అందరికీ నమస్కారము. Praise the Lord. ఇవాళ వైఎంసీ వాళ్ళు మంగళవారం రోజు మాకు కండక్ట్ చేశారు. నిసి సిస్టర్ పిలవడం వల్ల మాకు ఇక్కడికి వచ్చి మేము ప్రేయర్ చేసుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది మాకు. ఇవాళ ప్రేయర్ చేసుకోవడం వల్ల మేము కొంచెం మాకు మనసులో బాధ ఉన్నది కూడా మాకు కొంచెం పోయింది. ఈ వైఎంసీలలో ప్రతి మంగళవారం కండక్ట్ చేస్తారంట. ఈ ప్రేయర్ మీటింగ్కి ఖచ్చితంగా అందరూ ట్రాన్స్జెండర్స్ రావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడైతే ఒక 25 మెంబర్స్, 30 మెంబర్స్ ట్రాన్స్జెండర్స్ని పిలిచి మాకు ఫుడ్ పెట్టడం జరిగింది. ఇంకా ఆర్థిక సహాయం కూడా చేశారనమాట. నిసి సిస్టర్కి thank you. And మాకు కండక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ చేసిన సంజన మమ్మీకి, సిస్టర్కి చాలా thank you చెప్తున్నాము. తను సార్ పేరు ఏం పేరు?
జాకోబ్ అన్నయ్య.
జాకో అన్నయ్య గారు కూడా మాకు కొంచెం హెల్ప్ చేసి ఫుడ్ పెట్టడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇది ప్రతి మంగళవారం ఉంటుందంట ప్రేయర్ మీటింగు. ప్రభు మనల్ని అందరినీ చల్లగా చూడాలనేసి ఇప్పుడు ఈ ప్రేయర్ మీటింగ్ మనల్ని కండక్ట్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి praise Lord. Thank you so much.